బలహీన వర్గాల ఆశాజ్యోతి గౌరవనీయులు పెద్దలు నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో భారతీయ జనతా పార్టీ ఈ దేశంలో ముందుకు పోతున్న సందర్భంగా భువనగిరి పార్లమెంటు నియోజకవర్గంలో మన యొక్క బూర నర్సయ్య గౌడ్ గారు పోటీ చేస్తూ ఉన్నారు. ఈరోజు తొంభై ఆరు తొంభై ఐదు బూతులలో ఈరోజు విస్తృతంగా ఇంటింటికి ప్రచారం చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ యొక్క ప్రజల యొక్క నాడిని ఈరోజు మేము గమనిస్తే, మేము ఏదున్నా ఎక్కడ ఉన్నా ఈసారి భారతీయ జనతా పార్టీలో మోడీ దేశంలో ఉండవలసిందే, ఖచ్చితంగా మేము ఈసారి భారతీయ జనతా పార్టీకి ఓటేస్తామని మహిళలు, యువకులు, పురుషులు అందరూ కూడా ముక్త కంఠంతో చెప్తున్న సందర్భం అభినందనీయం. నిజంగా ప్రజలకు ఒకటే ఒక విజ్ఞప్తి, దేశం గురించి, ధర్మం గురించి, బడుగు బలహీన వర్గాల పోరాటం చేస్తున్నటువంటి వ్యక్తి, చదువుకున్న వ్యక్తి, డాక్టర్గా వృత్తి నైపుణ్యం ఉన్న వ్యక్తి, ఈ ప్రజల గురించి మనోభావాలు తెలిసిన వ్యక్తి, గతంలో ఎంపీగా పోటీ చేసి ఈ యొక్క పద పద్నాలుగు వందల అరవై కోట్లతో ఈ యొక్క ఎయిమ్స్ను తీసుకొచ్చినటువంటి వ్యక్తి, కేంద్రీయ విద్యాలయం తీసుకొచ్చిండు, పాస్పోర్ట్ కేంద్రం తీసుకొచ్చిండు, భువనగిరి నుంచి భూపాలపల్లి వరకు ఫోర్ లైన్ రోడ్లు తీసుకొచ్చిండు. చాలా గమనీయమైనటువంటి అభివృద్ధి తీసుకొచ్చినటువంటి వ్యక్తి బూర నర్సయ్య గౌడ్ గారు. బూర నర్సయ్య గౌడ్ గారిని గెలిపించి మళ్ళొకసారి భువనగిరి పార్లమెంట్లో ఉన్నటువంటి ఏడు నియోజకవర్గాలు అభివృద్ధి చేసేందుకు ముందుగా యువకులు, మహిళలు పెద్ద ఎత్తున ఓటర్లో పాల్గొని, ఓటింగ్లో పాల్గొని, హాలిడేస్ ఉన్నాయని ఎవరి ఇళ్ళకు వాళ్ళు విహారయాత్రకు వెళ్లకుండా దయచేసి ఓటింగ్లో పాల్గొని బూర నర్సయ్య గౌడ్ గారికి నాలుగో నెంబర్ మీద పువ్వు గుర్తు మీద, కమలం పువ్వు గుర్తు మీద ఓటు వేసి గెలిపించవలసిందిగా సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. భారత్ మాతాకి.